ప్రమోట్ చేసిన ఒక పర్మనెంట్ మేకప్ గురించి మాట్లాడుకుందాం. హెచ్కే వాళ్ళది, హర్షిత అండ్ కార్తిక్ వాళ్ళది. ఈ మధ్యన వీళ్ళదే బాగా నడుస్తుంది. ఎందుకంటే వీళ్ళు నిజంగా డాక్టర్స్ కాదని, బట్ వీళ్ళంతా ఫేక్ అండ్ ఎలాంటి లైసెన్స్ లేవు. అండ్ వీళ్ళతో పాటు పార్ట్నర్షిప్గా అండ్ they that Harika and సిరి గారు, అసలు వీళ్ళంతా అసలు వీళ్ళ దాంట్లో ఎలా పార్ట్నర్షిప్ అయ్యారు బిజినెస్లో, అసలు వీళ్ళందరూ కలిసి పెట్టడానికి కారణం ఏంటంటే వీళ్ళు వీళ్ళ అందాన్ని తీర్చిదిద్దారు కాబట్టి దానివల్ల ఎక్కువ అంటే ఎక్కువ మంది చూస్తారు వీళ్ళని అనేది ఇక్కడ పాయింట్ ఆఫ్. అందుకే ఎందుకంటే వీళ్ళందరూ దొంగలు కాబట్టి మనం బెట్టింగ్ ప్రమోషన్ చేసే వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం. ఈ జ్యోతక్క, దీప్తి సునేనా అండ్ దేతడి హారిక, సిరి హనుమంత్, సో ఇలా చాలా మంది ఉన్నారు. అండ్ పల్లవి ప్రశాంత్, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్, ఇంకా చాలా మంది ఉన్నారు. మనందరికీ ఫొటోస్ అయితే స్క్రీన్ షాట్స్ ఇస్తాను అనమాట, జర చెక్ చేయండి ఒకసారి. వీళ్ళందరితో ఇక ఫేక్ ప్రమోషన్ చేపించడం అండ్ ఇంజెక్షన్స్ ఇవి ఎక్కువ వాడడం అనమాట. 3 సెక్షన్స్ చేపిస్తే 4th section free అని అండ్ డబ్బులు బాగా గుంజటం, ఇలాంటి అంటే వైజాగ్లో స్టార్ట్ చేసి బ్రాంచ్ మినిమం ఒక 2 నెలలు కూడా కాలేదేమో ఓపెన్ అయ్యి, మళ్ళీ హైదరాబాద్లో ఇంకొకటి అండ్ బెంగళూరులో, హైదరాబాద్, వైజాగ్, విశాఖపట్నంలో ఇలా 3 చోట్ల 3 బ్రాంచెస్ అనమాట. వీళ్ళు చిన్నదే స్టార్ట్ చేస్తారు, బట్ వీళ్ళని ప్రమోట్ చేయడానికి ఒక పెద్ద దొంగల సైన్యమే ఉంది కాబట్టి. ఎందుకంటే వీళ్ళు సరే ఎంత పర్మనెంట్ మేకప్ చేయించుకున్నా అన్నా, సో వీళ్ళు మేకప్ చేసుకుంటున్నారు కదా, మీరు ఎవరైనా సరే ఇక్కడ చేయిపియాలి అనుకున్న వాళ్ళకి ఒకటే, మనలాంటి కామన్ పీపుల్స్ ఎవరైనా అలా చేయించుకున్నారా, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాలేదా అంటే చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. ఏంటంటే వీళ్ళు ప్రమోట్ చేసి వెళ్ళిపోతారు అంతే. పిచ్చోళ్ళలాగా జనాలేమో వాళ్ళు చేయించుకున్నారని మన పర్మనెంట్ ఐబ్రోస్ చేయించుకున్నా, లిప్స్ చేయించుకున్న, ఫేస్, హెయిర్ అని. అండ్ దీంట్లో సో అమృత ప్రణయ్, అమృత గారు కూడా ఉన్నారు. సో ఈమె కూడా ప్రమోట్ చేసింది ఛానల్ అనమాట, వీళ్ళ హెచ్కే వాళ్ళని. ఇలా చాలా మంది ఉన్నారు అనమాట. ఈ బెట్టింగ్ చేసే వాళ్ళ ప్రమోట్ చేసే వాళ్ళందరూ వెళ్ళి హెచ్కే ప్రమోట్ చేయడం ఇవన్నీ చాలా విచిత్రంగా ఉంది. బట్ వీళ్ళ దగ్గర ఎలాంటి లైసెన్స్ ఉన్నా సరే వీళ్ళు మంచిగానే చూపించవచ్చు కదా, ఒక డాక్టర్ని చూపించి ఆయన ఎంతోనే మాట్లాడవచ్చు కదా, అలాంటి ఏం లేదు. వీళ్ళే ఆయన సింపతిగా ఏడుస్తున్నారు. మనకు వీడియో పెట్టారు కదా, దాంట్లో పెద్దగా నాకు నిజాయితీగా ఏమైనా ఏదైనా తప్పు చేస్తేనే మనం ఏడ్చి కన్విన్స్ చేయాలి పీపుల్ని. బట్ వీళ్ళైతే ఏడుస్తూనే మొదలుపెట్టింది. ఏమైతే ఆయన పక్కన సుప్రభాతం విన్నట్టు పక్కన కూర్చొని వింటా అన్నాడు అనమాట. ఇలా చాలా వీడియోస్ ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మంచిగా సో చెప్తాను. ఈ వీడియోకి నచ్చిన కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my YouTube channel.